దేశవ్యాప్తంగానే కాదు, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కూడా టాలీవుడ్ చిత్రాల హవా నడుస్తుంది. రాజమౌళి వంటి వారు తెలుగు చిత్ర ఖ్యాతిని ఖండాంతరాలకు వ్యాపింపజేశారు. ఈ క్రమంలోనే తెలుగు సినిమా ప్రస్తుతం పాన్ వరల్డ్ సినిమాగా మారింది. అందులో భాగంగానే ప్రముఖ దర్శకుడు శేఖర్ కమ్ముల తెరకెక్కించిన కుబేర చిత్రానికి అన్ని వర్గాల ప్రేక్షకులకు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ చిత్రానికి విమర్శకుల ప్రశంసలు సైతం లభిస్తున్నాయి. బిచ్చగాడి క్యారెక్టర్లో ధనుష్ అద్భుతంగా యాక్టింగ్ చేశాడని, ఈ చిత్రాన్ని శేఖర్ కమ్ముల అద్భుతంగా తెరకెక్కించారని అంటున్నారు. ఇక ప్రస్తుతం ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయం సాధించి రికార్డు స్థాయిలో వసూల దిశగా దూసుకెళ్తోంది. కుబేర చిత్రానికి గాను బిచ్చగాడి క్యారెక్టర్లో నటించినందుకు ధనుష్ భారీగానే పారితోషికం అందుకున్నట్లు తెలుస్తోంది. ఇందులో ఆయన తన పాత్రకు గాను ఏకంగా ముప్పై కోట్లను తీసుకున్నట్లు టాక్. ఇక సహాయ పాత్రలో నాగార్జున నటన అద్భుతమనే చెప్పాలి. ఆయన ఈ మూవీలో నటించినందుకు గాను పద్నాలుగు కోట్ల మేర రెమ్యునరేషన్ అందుకున్నారని టాక్ వినిపిస్తోంది. ఇక హీరోయిన్ గా రష్మిక మందన ఈ సినిమాలో చక్కగా నటించిందని అంటున్నారు. ఆమె పుష్ప టూ చిత్రానికి పది కోట్లు తీసుకోగా కుబేర మూవీకి గాను నాలుగు కోట్లు తీసుకుందని తెలుస్తోంది. కుబేర మూవీ గాను నూట ఇరవై కోట్లు ఖర్చు కాగా తొలి రోజు ఎనిమిది కోట్ల వసూళ్లను సాధించిందని చెబుతున్నారు. అయితే మౌత్ టాక్ ఆధారంగానే తమ సినిమాకు ప్రజల నుంచి స్పందన లభిస్తుందని చిత్ర యూనిట్ ఆశిస్తోంది. ఇక లాంగ్ రన్లో ఈ చిత్రం ఏ మేర వసూళ్లను అందిస్తుందో చూడాలి.